నమస్తే అండి, నా పేరు రాజేష్, Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నానండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రాగంపేట అండి. ఇదిగో చూశారు కదా, ఇది HF cross అండి. ఇది ఉదయం 11 సాయంత్రం 11 ఇస్తుందండి. ఇది ఏంటానికి ఒక 4-5 రోజులు టైం ఉందండి. అలాగే ఇది కూడా HF అండి, ప్యూర్ HF. ఇది కూడా మీకు ఉదయం 12 సాయంత్రం 12 24 లీటర్లు పాలు ఇస్తుందండి. దీని పొదుగు అది చూడండి, ఇదిగోండి. అలాగే ఇది జెర్సీ HF cross అండి. ఇది కూడా ఏంటంటే ఒక 10 రోజులు టైం అయితే ఉందండి. ఇదైతే ఉదయం 10 సాయంత్రం 10 ఇస్తుందండి. చూశారు కదండి, ఈ రకమైన ఆవులు అయితే నా దగ్గర ఎప్పుడు మీకు 365 రోజులు నా దగ్గర 12-15 ఆవుల దాకా ఎప్పుడు ఉంటాయండి. ఇది జెర్సీ అండి. ఇది పొద్దున్న 10 సాయంత్రం 10 ఇస్తుందండి. దీని పొద్దుకు కానీ అన్నీ చూడండి సార్, నెంబర్ 1. మీకు ఎవరికైనా ఆవులు కావాలితే నా దగ్గరికి డైరెక్ట్ రండి, మీకు అందుబాటు రేట్లో నేను ఇస్తాను. డైరెక్ట్గా నాకు ఫోన్ చేయండి, మధ్యలో ఎవరు అవసరం లేదు. ఇగోండి నా ఆవులు చూశారు కదా, ఇగోండి ఈ రకమైన ఆవులు ఎప్పుడు నా దగ్గర ఉంటాయండి. ఇలాంటి ఆవులు మీకు 10 రోజుల వరకు పాలు గ్యారంటీ మీద ఇస్తానండి. ట్రాన్స్పోర్ట్ కూడా ఎక్కడికైనా నా బళ్ళు అయితే ఉంటాయండి.
ఫోన్ నెంబర్ చెప్పు.
మీరు డైరెక్ట్గా నాకు ఫోన్ చేయండి, మధ్యలో ఎవరు అవసరం లేదు. నా ఆవులండి చూశారు కదా. నా ఫోన్ నెంబర్ వచ్చి 9438123123 అండి.